उस्नाबाद एमएलए कैंप कार्यालय लो मीडिया समावेशन लो मुख्य नेतल तो कल मंत्री पोनम प्रभाकर रवाना मरियु बीसी संक्षेम शाखा తెలంగాణ ప్రభుత్వం దేశంలో మొట్టమొదటిసారిగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారి ఎన్నికల హామీ మేరకు భారత్ జూడో పాదయాత్ర సందర్భంగా దేశవ్యాప్తంగా తిరిగే సందర్భంలో ప్రజల ఎవరికి ఎంతో వారికంతా రావాలని దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా రాష్ట్రంలో అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కుల సర్వే చేస్తామని హామీ ఇచ్చారు దానిలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ పక్షాన లక్ష మంది ఉద్యోగులతో నూట యాభై ఏళ్లకు ఒకరు చొప్పున కుల సర్వే జరిగింది తెలంగాణ ప్రభుత్వం దేశంలో మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ గారి మా నాయకుడి ఎన్నికల ప్రామిస్ మేరకు భారత్ జోడో పాదయాత్ర సందర్భంగా దేశవ్యాప్తంగా తిరిగే సందర్భంలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఎవరికెంతో వారికంతా రావాలని దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆ రాష్ట్రాల్లో కుల సర్వే చేస్తామని చెప్పిన దానిలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ పక్షాన లక్ష మంది ఉద్యోగులను నియమించి నూట యాభై ఇళ్ళకొకరు చొప్పున కుల సర్వే జరిగింది మేము మొత్తం నూటికి నూరు శాతం అయిందని చెప్పలే మూడు పాయింట్ ఒకటి శాతం అందులో హైదరాబాద్ లాంటి నగరంలో రెండున్నర లక్షల మంది ఇండ్లు మొత్తం మూడు కోట్ల మూడు లక్షల యాభై నాలుగు వేల ఇండ్లు మిగిలిపోయినాయని చెప్పడం జరిగింది ఒక కోటి పన్నెండు లక్షల మంది ఇండ్లకు జరిగింది ఒక కోటి పదిహేను లక్షల ఇండ్లకు కాను అని చెప్పినాం కూడా ఈ సర్వే జరిగిన సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు సర్వే జరగాలనే తీర్మానానికి అరాకోరం మద్దతు ఇచ్చి సర్వే జరిగిన తర్వాత శాసనసభలో చర్చకు పెడితే కూడా అరాకూర మద్దతు ఇచ్చి వాళ్ళ యొక్క బుద్ధిని చాటుకున్నారు ఇలా జరుగుతున్న పరిణామంలో రిజర్వేషన్ల ప్రక్రియకు సంబంధించిన ఈ యొక్క సర్వే పరంగా కులాల సర్వేకి సంబంధించి అవమానపరిచే విధంగా మాట్లాడే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఉద్దేశంలో మాట్లాడింది భారత ప్రధానమంత్రి గారు పుట్టు బీసీ కాదు సరే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చమల్దాస్ గారు ముఖ్యమంత్రి కాంగ్రెస్ ఉన్నప్పుడు మారిందా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మార్చుకున్న అంశం పక్కన పెడితే ఎప్పుడో ఒకప్పుడు ఆయన బీసీ కన్వర్ట్ గా మారినారు కిషన్ రెడ్డి గారు అంటూ మిగతా కులాల గురించి మాట్లాడుతూ సరే దేశంలో కిషన్ రెడ్డి గారిని లక్ష్మణ్ గారిని రాజేందర్ గారిని మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ అడుగుతాను ఈ ప్రధానమంత్రి కులానికి సంబంధించిన ప్రస్తావన తెచ్చి తెలంగాణ బలహీన వర్గాల వారికి అన్యాయం చేసే ప్రయత్నం మానుకోండి ఇలా తొంభై నాలుగులైనా రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి రెండు వేల ఒకటి తర్వాత అయిన తర్వాత అయినా ఇలా రెండు తేడా కావచ్చు ఇలా ఒకటే మాట అడుగుతాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా జరిగిన సర్వేకు మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా ఆప్షన్ ఇచ్చినాం మీకు వీలైతే చేతనైతే హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఎక్కడైనా ఎవరైనా మిస్ అయినటువంటి వాళ్ళందరినీ చైతన్యపరిచి తెలంగాణ జనాభా లెక్కలలో ఉండాలని చెప్పండి జనాభా లెక్కలకు పేర్లు ఇయ్యక సమాచారం ఇయ్యాక ప్రభుత్వం అడుగుతున్నటువంటి దానికి స్పందించక ఇలా ఏది పడితే అది మాట్లాడితే మంచిది కాదు అదేవిధంగా ఇలా తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి సర్వేను చట్టబద్ధత చేయడానికి క్యాబినెట్లో పెట్టి తెలంగాణ జనాభా లెక్కలలో యాభై ఆరు శాతం బీసీలు వచ్చారు వాళ్ళకి మేము నలభై రెండు శాతం ఇస్తామని చెప్పిన దాని ప్రకారంగా క్యాబినెట్ తీర్మానం చేయబోతా ఉన్నాం క్యాబినెట్ తీర్మానంతో పాటుగా శాసనసభలో చట్టాన్ని తీసుకొచ్చి ఇటు రాజకీయ ఉపాధి విద్య అవకాశాల లోపల బలిన వర్గాలు నలభై రెండు శాతం తీయాలని చట్టం చేయబోతా ఉన్నాం శాసనసభ వేదిక మీ పార్టీ కూడా వస్తారు ఈ అంశానికి మీరు మద్దత వ్యతిరేకం చెప్పండి కలిగితే ఈ యొక్క ప్రతిపాదనను తీసుకొని పోయి ప్రధానమంత్రి గారిని ఒప్పిస్తారా ఒప్పియారా ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో శాసనసభలో ఆమోదం పొంది నలభై రెండు శాతం తీర్మానం జరిగి ఈ కాగితం రాహుల్ గాంధీ గారి దగ్గరికి పోయిన తర్వాత ఏడ పార్లమెంట్లో వంద మంది ఎంపీలను తీసుకొని దీని మీద పంచాయతీ చేస్తారు దేశవ్యాప్తంగా ఎక్కడ ఇది అడ్డుకుంటుందో అనేటువంటి భయంలో అన్నటువంటి వీళ్ళు ఇలా రావు రేవంత్ రెడ్డి గారి మాటలకు సంబంధించి వక్రీకరించి మాట్లాడుతారు ఎస్ రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి కన్వర్టెడ్ బీసీ అంటే పుట్టుకోతోటి బీసీ కాదు అనేటువంటి మాట మీరే ఒప్పుకుంటారు పంతొమ్మిది తొంభై నాలుగు సంవత్సరంలో ఇది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్ దాస్ మహంత్ జబన్ దాస్ మహంతరావు చేసిండ్రు అని చెప్తా ఉన్నారు అంటే అప్పటిదాకా అయితే కాదు కదా ఒప్పుకున్నట్టే కదా మీరు ఒప్పుకుంటున్నారు కదా రెండు వేల ఒకటి లైన్ అని మేము అంటున్నావు ముఖ్యమంత్రి అయినాక కాదు అంతకుముందు మీ ముఖ్యమంత్రి చేసిన అంటున్నారు ఎవరు చేసినా నువ్వైతే పుట్టుకతోటి బీసీ కాదని మీరు ఒప్పుకున్నారు ఇక దాని గురించి పక్కన పెట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి బీసీ నలభై రెండు శాతం అవకాశానికి మీరు కేంద్రం నుంచి అన్ని రకాల మంజూరీలు లేదా దానికి సంబంధించిన చట్టపరమైన చర్యలు తీసుకునే ప్రక్రియను మీరు క్రియాశీలక పాత్ర పోషిస్తే బలహీన వర్గాలు మీ పట్ల ఆలోచన చేస్తాయి లేదంటే బలీన వర్గాల ద్రోహులుగా చరిత్రలో నిలిచిపోవాల్సి వస్తుంది ఇది ఎవరికి వ్యతిరేకం కాదు ఇలా పది శాతం పద్నాలుగు శాతం ఉన్నాను పది శాతం యూబీసీ వచ్చింది అందరూ స్వాగతిస్తారు మిగతా అన్ని రకాల ఎవరెవరైతే వారు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి అంశమే కాబట్టి ఇది ఎవరికి వ్యతిరేకము ఎవరికి పంచాయతీ ఏమిటి అందరూ కూడా ఆయన సామాజికమైనటువంటి భారతదేశం వెనుకబడ్డం ముందరికి దేవాలి ముందు రోడ్డు వెనుకలకి సహకారం చేయాలి ఇది వ్యవస్థ ఇది ప్రజాస్వామికంగా జరుగుతున్నటువంటి ఫెడరల్ సిస్టమ్లా మనది ఒక భౌగోళికమైనటువంటి మన ప్రజాస్వామిక ప్రభుత్వం ఇక్కడ కాబట్టి ఇది అడుగుతుంటే ప్రధానమంత్రి మొండి కేసిడౌ సుప్రీంకోర్టులా నేను చేయలే చేయమంటుంటే తప్పకుండా ప్రధానమంత్రి విమర్శించాల్సి వస్తుంది నువ్వు నిజంగానే పుట్టుకతోటి అయి ఉంటే ఇవాళ ఇటువంటి మాట అనకపోతుంటివి అని అంటూ ఉన్నారు బరాబర్ అంటున్నారు ఉన్నారు పుట్టుకతోటి వచ్చిన వాడికి ఉండేటువంటి హక్కు మధ్య లోపల మార్పు జరిగితే ఎందుకు ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒక్కసారి భారతీయ జనతా పార్టీ నాయకత్వం దీని గురించి కంటే ఎక్కువ ఇలా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి కంటే ఎక్కువగా ముందే మీ నాయకత్వాన్ని స్పందించేసి రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు రాగానే కేంద్రం ఆమోదించి నలభై రెండు శాఖల విషయాలు సిద్ధంగా ఉందని క్రెడిట్ తీసుకోండి మీరే ప్రజలలో బలైన వర్గాల పట్ల అప్రిషియేషన్ మీరే తీసుకోండి మీరు సుప్రీంకోర్టులో అఫిడేవిట్ ఫైల్ చేసేవాళ్ళు మీరే రోజు భారతీయ జనతా పార్టీ కుల సర్వేను వ్యతిరేకించేది మీరే ఇలా ప్రధానమంత్రి పుట్టుకతోటి పిసి కాదు అంటే దాన్ని ఖండించడా మీరే అసలు స్టాండ్ అయింది సర్వేను తప్పుల తడ కాంటారు మతపరమైన అంశాలతో జోడించట్టరు ఎట్లా ఏం కావాలి మీరు ఏఆర్ చేసానికి నడిచిన కాలాలు అడ్డం పెడతారా చేయి దేశవ్యాప్తంగా వివేక పద్ధతి వస్తారు చేయండి అంటారు మతపరమైన అంశాలతో జోడించట్టారు ఎట్లా ఏం కావాలి మీరు ఏఆరాయో చేసుకోవడానికి నడిచిన కాలాలు అడ్డం పెడతారా చేయి దేశవ్యాప్తంగా వివేక పద్ధతి వస్తారు చేయండి తెలియనియండి దేశం మొత్తం ఎస్సీలు ఎత్తున్నారు ఎస్టీలు వెళ్తున్నారు మైనార్టీలు ఎత్తున్నారు బీసీలు వెళ్తున్నారు బయట వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎవరు ఎక్కడ ఉన్నారు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు సామాజిక రాజకీయ అన్ని పరిస్థితులు తెలుసుకోండి అంతే తప్ప జరిగినటువంటి మాటలకు ఏదో తన రాజకీయం చేసే ప్రయత్నం చేసి బలహీన వర్గాలకు అన్యాయం జరిగే విధంగా వ్యవహరించాలని విజ్ఞప్తి చేస్తాం